హాయ్ అందరూ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా గ్రామాల్లో, పట్టణాలలో, ఏ టీ స్టాల్ దగ్గర కూర్చున్నా సరే, అలానే ఎక్కడైనా ఒక కార్యక్రమం దగ్గరికి వెళ్ళినా, ఒక ప్రైవేట్ కానీ ప్రభుత్వ ఎక్కడైనా సరే నలుగురు కూర్చున్న చోట అరే ఏ పార్టీ గెలిచిద్దా చెప్పండిరా, ఏ పార్టీ గెలిచిద్దా చెప్పండిరా, ఇదే ముచ్చట. అసలు ఏ పార్టీ గెలిచిద్ది మీరు చెప్పండి, నా వీడియో చేసే వాళ్ళు చెప్పండి, ఏ పార్టీ గెలిచిద్దంటే. ఒకళ్ళు వైసీపీ అంటారు, ఒకళ్ళు జనసేన అంటారు, ఒకళ్ళు తెలుగుదేశం పార్టీ అంటారు, ఒకళ్ళు బీజేపీ అంటారు. సరే, ఆ మూడు సంబంధించి ఉమ్మడిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వైసీపీ ఆ మూడు ఒక పక్క ఉన్నాయి. సరే, ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే, ప్రజలకు మేమైతే ప్రభుత్వ పథకాలు ఇచ్చాం, గతంలో ఎవరు కూడా ఇవ్వలేదు. ఒక ఇంటికి 1,00,000 రూపాయలు ఇచ్చాం, 3 లక్షలు ఇచ్చాం, 4 లక్షలు ఇచ్చాం, అమ్మఒడి, రైతు భరోసా, ఏదో వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్రభుత్వ పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ప్రతి అంశంలో కూడా మేమైతే ప్రతి ఇంటికి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో కుల మతాలకు కానీ అలానే రాజకీయంగా అలాంటి ఏమీ లేకుండా వాళ్ళ ప్రభుత్వ పథకాలు మేము ఇచ్చాం కాబట్టి మేమే గెలుస్తామని చెప్పేసి వైసీపీ నాయకులు అయితే ఘంటాపదంగా మాట్లాడుతున్నారు. అది ఇక జనసేన కానీ తెలుగుదేశం పార్టీ, బీజేపీ వీళ్ళేం మాట్లాడుతున్నారు చూద్దాం. వీళ్ళేం మాట్లాడుతున్నారంటే, సరే ప్రజలకు డబ్బులు సరిపోయిందా, అభివృద్ధి లేదా, రాజధాని లేదు, ఇకపోతే ప్రభుత్వ పథకాలు పక్కన పెడదాం ముందు, ఒక రోడ్డు వేయట్లేదు, ఒక మంచినీరు లేదు, గ్రామాల్లో పారిశుద్ధ్యం అయితే ఫుల్గా అసలుకి ఒక డ్రైనేజీ లేదు, ఒక చెత్త చెదారం మొత్తం కూడుకొని పోయింది, ఎక్కడ అభివృద్ధి లేదు అసలు శుభ్రంగా, ఓన్లీ ప్రభుత్వ పథకాలు మాత్రమే ఇచ్చారు అనేదే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ రెండు పక్కన పెడితే అసలు ప్రజలేం మాట్లాడుకుంటున్నారు అనేది చూద్దాం. ప్రజలు ఎక్కడ కూడా బయటపట్టలేదు, ఎవరు కూడా, మొత్తం సందిగ్ధ, సైలెంట్. ఎవరిని వచ్చి అడిగారు అనుకోండి, ఏదో ఒకటి గెలిచిద్దిలేరా, ఏ పార్టీ గెలిస్తే ఏమైంది చెప్పండి అని మాట్లాడుతున్నారు. గతంలో సర్వేలు చాలా వరకు చేసినప్పుడు ప్రజలు బయటకు వచ్చి మాట్లాడేవాళ్ళు, కానీ ఈరోజు ఎక్కడా కూడా మాట్లాడలేకపోతున్నారు. అదొకటి. గ్రామాల్లో చూసుకుంటే గతంలో అరే ఈ పార్టీ గెలిచిద్దిరా, ఈసారి ఇది ఖచ్చితంగా విన్ అయిద్దిరా అని చెప్పేసి కూడా ఈ టయానికి ఎన్నికల కోడిపడి టయానికి ఏదో ఒక రకంగా ఒక సందర్భం వచ్చింది. కానీ ఇప్పుడు గ్రామాల్లో చూసుకున్నా పట్టణాల్లో చూసుకున్నా కూడా ఎవ్వరు ఏం మాట్లాడట్లా, సైలెంట్ అయిపోయారు. రాజకీయ నాయకులు సైలెంట్ అయిపోయారు, ప్రజలు సైలెంట్ అయిపోయారు. ఏ పార్టీ గెలిచిద్దో ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. నరమానుడు కూడా అసలుకి ఎక్కడో కూర్చొని సర్వే సంస్థలు చేస్తున్నాయి, ఓకే కాదంటలేదు. కానీ గతంలో వైసీపీకి ఇప్పుడు 150 పైన ఇచ్చారు. ఎవరిని అనుకున్నారా అని ఇస్తారని? 23 టీడీపీకి ఇచ్చారు. అన్ని తక్కువ వస్తాయని ఎవరిని అనుకున్నారా? అంటే ఒక పార్టీకి సంబంధించి చేసిన అభివృద్ధి పనులు కానీ, లేదా ఏదన్నా పార్టీ ఏదన్నా ప్రజలను ఇబ్బంది పెడితే కానీ, ఇలాంటి కార్యక్రమాల్లో ఏమన్నా ప్రజలు వాళ్ళకి ఖచ్చితంగా బుద్ధి చెబుతారని చెప్పొచ్చు. అట్లనే మరి వైసీపీ ఇప్పుడు డబ్బులు ఇచ్చింది, మరి తెలుగుదేశం పార్టీ ఏమంటుందంటే ఇప్పుడు అభివృద్ధి లేదు, మేము అభివృద్ధి చేసి చూపెడతామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెబుతుంది. మరి ఎవరు నమ్ముతారు జనాలు? జనాలు ఎవరు నమ్ముతారు? డబ్బులు ఇచ్చిన వాళ్ళు నమ్ముతారా? అభివృద్ధి చేస్తామని చెప్పిన వాళ్ళు నమ్ముతారంటారా? ఇది ఇక్కడ జరుగుతుంది ఇదే విషయం. అభివృద్ధి కావాలా లేదా సంక్షేమ పథకాలు కావాలా? ఇదే ఇక్కడ జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఎవరు ఏ చెప్పినా ఏ చేసినా ఏ పార్టీ గెలిసిద్ది అని చెప్పేసి మాట్లాడే వాళ్ళకి ఒకటే ప్రశ్న, ముందు మీరు చెప్పండి, తర్వాత వేరే వాళ్ళని అడగండి ఏ పార్టీ గెలిసిద్దని. అంటే అర్థమైందంటే ఒక సందిగ్ధత అని నేను ఎందుకు అన్నానంటే విషయం, ఎస్ మన కుటుంబానికి డబ్బులు తిన్నాం, అందువల్ల మనం ఏం మాట్లాడలేకపోతున్నాం, అదొకటి. ఇంకోటి ఏంటంటే నిజంగానే డబ్బులు ఇస్తే ఇచ్చింది కానీ అభివృద్ధి చేయలేదు, రోడ్డు వేయలేదు, మంచినీళ్ళు లేదని చెప్పేసి ఇది ఒకటి. అంటే రెండు మాటలు మన దగ్గరే ఉన్నాయి, రెండు మాటలు మన దగ్గరే ఉన్నాయి. ఒకటి అభివృద్ధి చేయాలని చెప్పేసి మనమే మాట్లాడుతున్నాం, ఆ అమ్మఒడి కూడా మనమే తీసుకున్నాం అనే కదా. ఇప్పుడు ఇరు పార్టీల్లో ఏది గెలిచినా గెలవపోయినా ఏ పార్టీ సంబంధించైనా సరే ప్రజలు కానీ నాయకులు కానీ సైలెంట్గా ఉంది విషయం అయితే. ఇవన్నీ ఈ ఫేక్ సర్వేలు మొత్తం ఎవరు నమ్మొద్దు అసలుకి. సర్వేల్లో ఏం లేదు, జనాల్లోనే ఉంది. కొడితే 150 సీట్లు మళ్ళీ ఇవ్వటమా, లేదా 23 సీట్లు మళ్ళీ 23 సీట్లు మళ్ళీ పడేయటమా వాళ్ళని, ఎవరినైనా సరే, వాళ్ళనైనా సరే వీళ్ళనైనా సరే, ఏదైనా సరే ఒక పార్టీ మాత్రం భారీ మెజార్టీతో గెలిచిద్ది. మీరు అనుకున్నైతే తక్కువ అయితే రాదు. ఏ పార్టీ అయినా గెలని, ఆ పార్టీ గెలని ఈ పార్టీ గెలని, భారీ మెజార్టీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ 100 సీట్లు 110 సీట్లు అలా ఉండదు. ఏ పార్టీ గెలిచినా సరే భారీగానే కొడతారు ఎవరైనా సరే. మళ్ళీ రెండో పార్టీకి మాత్రం ఖచ్చితంగా తక్కువగా పడిపోద్ది. అది విషయం అయితే. ఏదేమైనా ప్రజలైతే ఒక పార్టీ కడతారు. ఇక చూడాలి మరి ఏం జరిగిద్ది అనేది మరి రాబోయే రోజుల్లో అయితే. ఇది ఎన్నికలకు సంబంధించి ఎవరు గెలుస్తారు అనేది మాట్లాడుతున్నారు. అది ఏది ఏమైనా సరే ఎంతవరకు సైలెంట్గా ఉంటే అంత మంచిది ఇప్పుడున్న రాజకీయాల్లో. అనవసరంగా ఒక పార్టీ గెలుస్తుందని చెప్పి అవతల పార్టీ వాళ్ళతో తన తిట్లు తింటాం, తనులు తింటాం. ఈ పార్టీ గెలుస్తుందని చెప్తే ఈడు అంటాడు వాడు అంటాడు. అవసరమా మనకి? ఏదైనా సరే ఓటు అనే ఒక ఆయుధం మన చేతుల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ ఆయుధంతో మీకు నచ్చిన వాళ్ళకి ఓటు వేసుకొని వాళ్ళకి బుద్ధి చెప్పాలి, అంతే తప్ప అనవసరంగా బాహాటంగా బయటకు వచ్చి ఆ పార్టీ గెలిచిద్ది, ఈ పార్టీ గెలిచిద్ది, వాడు గెలుస్తుడు ఈడు గెలుస్తుడు అని చెప్పేసి అనవసరంగా మాట్లాడి అనవసరంగా 10 మంది నోళ్ళలో నాని ఇబ్బంది పడి ఎక్కడా కూడా ప్రజలైతే మనకెందుకురా బాబు ఈ గోల, మన ఓటు ఏదో మనం వేసుకుంటే పోలా అనే ఉద్దేశంతో అయితే ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలకు సంబంధించిన విషయం అయితే ఎవరు గెలుస్తారనేది ఎవరు చెప్పలేకపోతున్నారు, ఎవరు వల్ల కూడా కావడం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి అయితే. మీ కార్తీక్ ఉంగరాల.